అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, మీటింగ్ పూర్తవటంతో ఆ టైంలోనే ఇంటికి చేరుకున్న రుద్ర హాల్లో పట్టుచీరలో ఉన్న శివానిని చూసి ఆశ్చర్యపోయాడు. కుంకుమ రంగు పట్టుచీర, దానిపై గోల్డ్ కలర్ జాకెట్ వేసుకొని ఎంతో అందంగా ఉంది శివాని. లోపలికి వచ్చిన రుద్రను చూసి అందరూ చుట్టుముట్టారు. హ్యాపీ బర్త్డే రుద్ర అని అందరూ విష్ చేయగానే రుద్ర శివాని నుంచి చూపు తిప్పుకొని అందరికీ thanks చెప్పాడు. ఏంటి నాన్న ఇది, పుట్టినరోజు నాడు కూడా ఆఫీస్ వర్క్నా? కొడుకు తల నిమురుతూ అడిగాడు గౌతమ్ గారు. ఇంపార్టెంట్ మీటింగ్ నాన్న, వచ్చేసాను కదా, ఇంకా మీతోనే ఉంటాను. తొందరగా స్నానం చేసి పట్టు పంచ కట్టుకొని రా నాన్న, పూజకి టైం అవుతుంది. సరే అమ్మా అని తననే చూస్తున్న శివానీని చూసి కన్ను కొట్టి తన రూమ్కి వెళ్ళాడు. శివాని సిగ్గుపడలేదు. అసలు తను ఈ లోకంలోనే లేదు. గౌరీ పూజ ఇంటికి వచ్చి ఏం చేస్తారో అని తన మనసులో కలవరంగా ఉంది. శివాని, ఏంటత్తమ్మా? రుద్ర బట్టలు నా రూమ్లో ఉన్నాయి, కాస్త వాడికి బట్టలు ఇచ్చేసిరా అమ్మా. సరే అత్తమ్మా అని పార్వతీ గారు రూమ్కి వచ్చి బెడ్ మీద ఉన్న కవర్ తీసుకుని తన రూమ్కి వచ్చింది. టవల్ భుజంపై వేసుకుని వాష్రూమ్కి వెళ్తున్న రుద్ర శివాని రూమ్కి రాగానే విష్ చేస్తుందేమో అని ఆమె దగ్గరికి వచ్చాడు. ఏంటి శివ? పూజకి ఈ బట్టలు కట్టుకోమని చెప్పింది అత్తమ్మ. అవునా, సరే అక్కడ పెట్టు కవర్, తొందరగా స్నానం చేసి రెడీ అయ్యిరండి అని చెప్పి మరో మాట మాట్లాడకుండా బయటకి వెళ్ళింది. ఆశ్చర్యంగా చూశాడు రుద్ర. ఇదేంటి విష్ చేస్తుందంటే అలా సైలెంట్గా వెళ్ళిపోయింది, పొద్దున్నే తనకి చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళానని కోపమా ఏంటి అనుకుని ఆలోచిస్తూనే వాష్రూమ్కి వెళ్ళాడు. కిందకి వచ్చిన శివాని గుమ్మం వైపు చూసింది. నవ్వుతూ లోపలికి వస్తున్న పూజ గౌరిని చూడగానే శివాని మనసులో ప్రశాంతత పోయి ఏదో తెలియని గుబులు చోటు చేసుకుంది. గౌరీ పూజ లోపలికి రావటం చూసి పార్వతి తప్ప అందరూ నవ్వుతూ మాట్లాడారు. వాళ్ళతో మాట్లాడదామన్నా శివాని మనసు అంగీకరించలేదు. గౌరీ రాగానే పార్వతి ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి, సారా. ఏంటమ్మగారు? గౌరీ పూజ వచ్చారు, వాళ్ళకి గ్లాస్లో జ్యూస్ పోయి అని ఆర్డర్ వేసి మరోవైపు వంట లాస్ట్కి రావడంతో సారాకి ఏం చేయాలో అన్నీ చెప్పి పూజకి టైం అవుతుందని వెనక్కి తిరిగింది పార్వతి. ముభావంగా కిచెన్ రూమ్కి వస్తున్న కోడల్ని చూసి, శివాని. హా అత్తమ్మా అంది ఆలోచనలన్నీ పక్కన పెట్టి. శివాని ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదత్తమ్మా, గౌరీ ఆంటీ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి జ్యూస్ ఇద్దామని.
నువ్వెందుకులే శివాని, సారా ఉందిగా, తనిస్తుంది. కానీ ఇంతకీ రుద్ర రెడీ అయ్యాడా? హా అత్తమ్మా, అవుతున్నాడు. సరే, టేబుల్ మీద పువ్వులు అక్షింతలు అన్నీ పెట్టాను, అవన్నీ పూజలో పెట్టు, నేనొస్తాను. సరే అత్తమ్మా అని బయటకి వచ్చి తన అత్తమ్మ చెప్పిన పని చేస్తూ తననే కోపంగా చూస్తున్న గౌరీ వైపు చూసి తల దించుకుంది. తన పని తాను చేసుకుంది శివాని. ఇంతలో రెడీ అయి బయటికి వచ్చాడు రుద్ర. పంచకట్టులో ఉన్న రుద్రని చూడగానే పూజ మనసులోనే రుద్రని కౌగిలించుకునే సీన్ వేసుకుంది. ఎంత అందంగా ఉన్నాడు బావా అనుకుని తదేకంగా రుద్రని చూసి అంతలోనే చూపు తిప్పుకుని జ్యూస్ తాగింది. పూజ రుద్రని చూడడం శివాని చూపును దాటిపోలేదు. మనసులోనే పూజని ఒక అంచనా వేసే పనిలో పడింది. తన అత్త మరదల్ని హాల్లో చూడగానే రుద్ర షాక్ అయ్యాడు. తనకి తెలియదు కదా ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళని పిలిచారు అని. హ్యాపీ బర్త్డే రుద్ర అని గౌరీ విష్ చేసింది. రుద్ర ఆలోచిస్తూ నవ్వుతూ తన తల్లి వైపు చూశాడు. పార్వతీ గారు సైగ చేయడంతో రుద్ర తేరుకుని thank you అత్త, హ్యాపీ బర్త్డే బావా దూరం నుంచే విష్ చేసింది పూజ. చిన్న స్మైల్ ఇచ్చి పూజలో కూర్చున్నాడు. రుద్ర శివాని కూడా పూజలో కూర్చుని పంతులు గారు చెప్పినట్టు ఇద్దరూ పూజ చేశారు. పూజ అవ్వగానే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు రుద్ర శివానీలు. కుంకుమ రంగు పట్టు చీరలో ముద్ద మందారంలా కనిపిస్తున్న శివాన్ని చూడగానే పూజ ముఖంలో ఎక్కడా లేని కోపం, కానీ పైకి మాత్రం చిన్న స్మైల్ ఇస్తూ జరిగిందంతా చూసింది. పూజ హడావిడి అవటంతో పార్వతీగారు తను వండిన పాయసం తెచ్చి శివాని చేతికి ఇచ్చారు. ఏంటత్తమ్మా ఇది? పాయసం రుద్రకి నువ్వే తినిపించు అని పార్వతి అనగానే పూజ పళ్ళు పిండి అయ్యేలా నూరుకుంది. గౌరీ మంట అంతా ఇంతా కాదు. ఆవిడ వైపు ఎవరు చూసినా కోపానికి మసి కావాల్సిందే. కానీ తల్లి కూతుర్లిద్దరూ పైకి మాత్రం నవ్వుతూనే ఉన్నారు. అత్తమ్మ నేనెందుకు, మీరు తినిపించండి. చెప్పింది చేయి, నువ్వే తినిపించు అని పార్వతీగారు మెల్లిగా చెప్పగానే శివాని బుద్ధిగా తలూపి రుద్ర దగ్గరికి వెళ్ళింది. రుద్ర కొంటెగా శివాని కేసి చూసి కన్ను కొట్టాడు. సిగ్గు వచ్చినా పైకి మాత్రం ముభావంగా ఉండి అతని నోట్లో పాయసం పెట్టింది. ఆమె ఎందుకు అలా ఉందో అర్థం కాలేదు రుద్రకి. మార్నింగ్ నుంచి చూస్తున్నాడు ఆమె విష్ చేస్తుందేమో అని. కానీ శివాని అసలు విష్ చేయలేదు. అందరూ రండి పాయసం తిందురు అని పిలిచింది పార్వతి. గౌరీ పూజ మనసులోనే కుళ్ళుకుని డైనింగ్ హాల్కి చేరారు. తొందరగా పాయసం తినండి, ఇంకా ఆశ్రమంలో అన్నదానం ఇవన్నీ చేయాలి కదా అని తొందర పెట్టింది దేవి. అన్నదానం ఏంటమ్మా అర్థం కాక అడిగింది గౌరీ. రుద్ర పుట్టినరోజు కదరా, ఆశ్రమంలో అన్నదానం చేద్దామని.
ఎప్పుడూ లేని ఇదేంటమ్మా కొత్తగా నవ్వుతూ అడిగింది గౌరీ. ఒకవేళ ఆ ప్లాన్ కానీ పార్వతిదే అయితే సెటైర్ వేద్దామని. ఇదంతా మా ఆలోచన కాదు గౌరీ, శివానిది. తనే అంది గ్రాండ్గా పార్టీలు చేసుకునే బదులు ఇలా అన్నదానం చేస్తే బాగుంటుంది అని. అందుకే ఈసారి రుద్ర పుట్టినరోజు ఇలా చేస్తున్నాం. అవునా, మంచిదే కదా అమ్మా. అయితే ఈ ఇంట్లో కొత్త కోడల హవా నడుస్తుందన్నమాట. ఆ మాటకి ఎవరూ ఏమీ మాట్లాడలేదు. కొత్త కోడల హవా కాదా ఆంటీ గారు, ఇలాంటివి దాన ధర్మాలు చేస్తే మనకి పుణ్యమే కాదు మంచి కూడా జరుగుతుంది. మా ఆయనకే కాదు ఇంట్లో ఉన్న అందరికీ మంచి జరుగుతుంది అని నవ్వుతూ చెప్పిన శివాని మాటలకి గౌరీ మనసులోనే అగ్గిల మీద గుగ్గిలమైంది. పాయసం తిని అందరూ ఆశ్రమం దగ్గరికి రెడీ అయ్యారు. హాల్లో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు రుద్ర. అందరూ సోఫాలో కూర్చుని ఉండటంతో పూజ అదే టైం అనుకుని నవ్వుతూ పైకి లేచి రుద్ర దగ్గరికి వచ్చి, బావా. పూజ మాటకి రుద్రతో పాటు అందరూ తలెత్తి చూశారు. ఏంటి పూజ? హ్యాపీ బర్త్డే బావా. తను తెచ్చిన గిఫ్ట్ రుద్ర ఎదురుగా పెట్టింది. కానీ రుద్ర తీసుకోలేదు. తన ప్రతి పుట్టినరోజుకు పూజ గిఫ్ట్ ఇస్తుంది అని అందరికీ తెలుసు. కానీ ఈసారికి ఆ గిఫ్ట్ తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నాడు. బావా, జరిగిందేదో జరిగింది. నేనైతే మనసులో ఏమీ పెట్టుకోలేదు. ఎప్పటిలానే నీకు అభిమానంతో గిఫ్ట్ ఇస్తున్నాను, తీసుకో బావా అని రిక్వెస్ట్ చేసింది. శివాని రుద్రకేసి చూసింది. తన అత్త మనసు మళ్ళీ బాధపడితే ఎక్కడైతే గొడవ చేస్తుందని పూజ ఇచ్చిన గిఫ్ట్ తీసుకున్నాడు. రుద్ర గిఫ్ట్ తీసుకునేసరికి శివాని కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. కానీ పైకి మాత్రం నార్మల్గా ఉండటానికి చాలా ట్రై చేసింది. కానీ తన వల్ల కావటం లేదు. Thanks పూజ. ఇదిగోరా రుద్ర, మీ అత్త గిఫ్ట్ కూడా తీసుకో. నీకోసం ఉదయం షాపింగ్కి వెళ్ళాను, నీకు బాగుంటుందనే తీసుకున్నాను అని గౌరీ తను కొన్న గోల్డ్ చైన్ రుద్ర మెడలో వేసింది. ఆ తర్వాత గౌతమ్ గారు వచ్చి రుద్రకి ఇష్టమైన కార్ గిఫ్ట్గా ఇచ్చారు. దేవి భూషణ గారు ఇద్దరూ కలిసి రుద్ర చేతికి బ్రాస్లెట్ కొన్నారు. ఇంకా పార్వతీ గారు గౌతమ్ గారి సాయంతో రుద్రకి ఒక ఫ్లాట్ కొన్నారు. దానికి సంబంధించిన పేపర్స్ రుద్ర చేతిలో గిఫ్ట్గా పెట్టగానే అందరికీ నోటి మాట రాలేదు. ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ, మేమిచ్చింది కాదనకుండా తీసుకోరా అని పార్వతీ గారు తల నిమురుతూ చెప్పగానే రుద్ర నవ్వుతూ శివాని కేసి చూశాడు. వాళ్ళు కొన్న గిఫ్ట్ ముందు తన గిఫ్ట్ ఎందుకు అనిపించింది ఆమెకి. బాధగా తలదించుకునేసరికి రుద్ర ఆమె ఎందుకు అలా ఉందో అర్థం కాక తనలో తానే సతమతమయ్యాడు.
శివాని తలదించుకుని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది. అందరూ అంత ఖరీదైన గిఫ్ట్ ఇచ్చారు, నేను చూస్తే మార్కెట్లో బట్టలు కొన్నాను, ఆయన ఎలా వేసుకుంటారు అనుకుని తనలో తానే బాధపడింది. రే రుద్ర, ఏంటి అలా చూస్తున్నావు? గిఫ్ట్స్ ఎవరివి నచ్చలేదా నీకు? నవ్వుతూ అడిగారు గౌతమ్. చచా, అలాంటిదేమీ లేదు నాన్న, అందరిచ్చినవి బాగున్నాయి, నచ్చాయి అన్నాడు. కానీ నువ్వింకా నా గిఫ్ట్ చూడలేదు బావా. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆశ్రమానికి వెళ్ళాలి కదా, ఖాళీ అవ్వగానే నా గిఫ్ట్ చూడు బావా. I hope నీకు ఖచ్చితంగా నచ్చుతుంది నవ్వుతూ అంది పూజ. ఏంటి అందరూ రుద్రకి గిఫ్ట్స్ ఇచ్చారు, నువ్వేంటి శివాని మీ ఆయనకి ఏ గిఫ్ట్ ఇవ్వలేదు? కావాలని అడిగింది గౌరీ. ఎందుకు ఇవ్వదమ్మా, ఖచ్చితంగా ఇస్తుంది. కాకపోతే శివాని అమ్మ అందరి ముందు ఇవ్వదు. రుద్ర సార్ అంటే తనకి ప్రాణం, తన ప్రాణానికి ఏకాంతంగా ఇవ్వాలనుకుంటుంది కానీ అందరి ముందు ఎలా ఇస్తుంది నవ్వుతూ అంది సారా. సారా మాటలకి శివాని బాధగా చూసింది. కానీ పార్వతి మాత్రం ఏమీ మాట్లాడలేదు. సారా ఎందుకు అలా మాట్లాడిందో పార్వతికి బాగా అర్థమైంది. అది నిజమేలే రుద్ర, మీ ఆవిడిచ్చే గిఫ్ట్ ఏంటో మాకు చూడాలని ఉంది, కానీ అందరి ముందు ఇవ్వదంట కదా అని మూతి తిప్పుకుంది గౌరీ. రుద్ర ఏమీ మాట్లాడలేదు. పార్వతీ కేసి చూశాడు. ఆశ్రమానికి టైం అవుతుంది కదా శివాని? హా అత్తమ్మా అంది మౌనంగా ముందుకు వచ్చి. ఆ గిఫ్ట్స్ అన్నీ రూమ్లో జాగ్రత్తగా పెట్టు రుద్ర, తొందరగా బట్టలు మార్చుకునిరా, ఆశ్రమానికి టైం అవుతుంది కదా నాన్న అని పార్వతి అనగానే శివాని రుద్ర చేతిలో ఉన్న గిఫ్ట్స్ అన్నీ తీసుకుని రూమ్కి వెళ్ళింది. ఆ వెనకే రుద్ర కూడా వెళ్ళాడు. అస్సలు సహించలేకపోతున్నానమ్మా, బావ పక్కన శివానీని చూస్తుంటే నాకు దాన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది అంది పూజ తల్లికి మాత్రమే వినిపించేలా. ఊరుకోవే, ఎవరైనా వింటే ఇక్కడే బయటికి గెంటేస్తారు. ఇప్పుడే కదా మనల్ని లోపలికి రానిచ్చింది, తొందరెందుకు? అన్ని ప్లాన్స్ అమలు చేద్దాం, కానీ నువ్వు కాస్త నవ్వుతూ ఉండు. దాన్ని చూసి మిడిసిపడితే పార్వతి మనల్ని కాల్చి బూడిద చేస్తుంది అని కూతుర్ని చిన్నగా మందలించి సోఫాలో కూర్చోబెట్టింది. ఇంకా లోపలికి వచ్చిన శివాని గిఫ్ట్స్ అన్ని జాగ్రత్తగా కబోర్డ్లో పెట్టి లాక్ వేసి వెనక్కి తిరిగి షాక్ అయింది. అప్పటికే ఆమెకి దగ్గరగా వచ్చి తన శరీరం ఆమెకి టచ్ అయ్యేలా నిలబడి రెండు చేతులతో ఆమెని ఎటూ కదలకుండా కబోర్డ్కి లాక్ చేశాడు. ఏంటండి, బట్టలు తీశాను, బెడ్ మీద పెట్టాను అంది ఏం మాట్లాడాలో తెలియక. కానీ ఆమెకి తెలుసు రుద్ర చూపులు తనతో మాట్లాడుతున్నాయని. బట్టల కోసం నీ దగ్గరికి రాలేదు శివ, అసలెందుకు అలా ఉన్నావు? సూటిగా అడిగాడు. నువ్వు అలా మౌనంగా ఉంటే అర్థమేంటి? అందరూ నన్ను విష్ చేశారు, కానీ నువ్వే నన్ను విష్ చేయలేదు. విష్ చేయకుండా అలా ముభావంగా ఉన్నావు, నా మీద కోపమా? లేదంటే వీడికి విష్ చేయడం ఎందుకు అనా? సౌమ్యంగా అన్న అతని మాటలకి మనసులోనే ఏడ్చింది మన శివాని. విష్ చేసే స్తోమత నాకు లేదండి, ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుని అన్న ఆమె మాటలకి రుద్రకి కోపం వచ్చింది.
ఒక్కసారిగా శివాని మెడ దగ్గర చేయి వేసి దగ్గరికి లాక్కుని ఆమె పెదవుల్ని అందుకుని తన కోపాన్ని చూపించాడు. అతని ప్రేమకి కోపానికి మధ్యన ఆమె మనసు నలిగిపోయింది. ఒకటి రెండు మూడు నాలుగు నిమిషాలకి ఆమెను వదిలి కనీసం ఆమె ముఖం కూడా చూడకుండా కోపంగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. ఏడుస్తూ కబోర్డ్కి జారబడి కంట్లో తడి తుడుచుకుంది. ఆ ముద్దులోనే తనేంటో చూపించాడు రుద్ర. తనని తాను సముదాయించుకొని బయటికి వచ్చి అద్దంలో తనని తాను చూసుకుంది. ఆమె ఎర్రని కింద పెదవి గాయంతో నొప్పి పుడుతుంది. కిందకి వెళ్తే అందరూ ప్రశ్నలు కురిపిస్తారని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఎప్పుడూ లేనిది పెదవులకి రంగు పూసి ముఖానికి లైట్గా మేకప్ వేసి మెడ దగ్గర చేయి పెట్టుకుంది. సర్రుమని మంట పుట్టడంతో అద్దంలో చూసుకుంది. ముద్దు పెడుతున్నప్పుడు తన ప్రేమతో పాటు కోపాన్ని కూడా రుద్ర ప్రదర్శించడంతో అతని చేతి వేళ్ళు గట్టిగా పట్టుకోవడంతో ఆ ప్లేస్ అంతా కందిపోయింది. వేసుకున్న జడని విప్పేసి హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి పువ్వులు పెట్టి కవర్ చేసి బయటికి వచ్చింది. ఏంటి శివాని, టైం అవుతుంది, వాడింకా రాలేదా? వస్తున్నారత్తమ్మా అని నవ్వుతూ చెప్పింది. నువ్వు బట్టలు మార్చుకోలేదే? చీర బాగుందని మార్చలేదత్తమ్మా, ఆయన రెడీ అవుతున్నారని ఇంకా వచ్చేశాను అంది లేని నవ్వును తెచ్చుకుని. శివాని, ఏంటత్తమ్మా? అందరూ వాడికి గిఫ్ట్ ఇచ్చారు కదా, పొద్దున్న నువ్వే సారాన్ని తీసుకుని బయటికి వెళ్ళావు కదా, మరి వాడికి గిఫ్ట్ ఎందుకు ఇవ్వలేదు? సాయంత్రం ఇద్దామనత్తమ్మా. అవునా, సరే పద అని శివాని చేతిని పట్టుకుని బయటకు నడిచింది. ఆ మాటలు విన్న పూజ, తిండికి కూడా గతిలేదు దీనికి, అలాంటిది బావకి గిఫ్ట్ ఇస్తుందా, చూద్దాం ఎలాంటి గిఫ్ట్ ఇస్తుందో అనుకుని వాళ్ళ వెనకే నడిచింది. అందరూ రావటంతో మూడు కార్లలో ఆశ్రమానికి వెళ్ళారు. ముందుగానే వంట మనుషుల్ని పెట్టడంతో వంటలన్నీ పూర్తి చేశారు. ఆశ్రమంలో చిన్నపిల్లలు ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉండటంతో అందరినీ బయటికి పిలిచి భోజనం వడ్డన మొదలుపెట్టారు. రుద్ర చేతుల మీదుగా అన్నదానం చేశారు. శివాని అక్కడున్న చిన్నపిల్లలందరితో కూర్చుని వాళ్ళ మాటలు వింటూ నవ్వుకుంది. ఈలోపు పార్వతి శివానీని పిలిచి తన చేతుల మీదుగా అందరికీ బట్టలతో పాటు ఫ్రూట్స్ కూడా పంచేలా చేసింది. అవన్నీ చేసేసరికి టైం రెండు అవటంతో అందరూ ఇంటికి వెళ్దామని అనుకున్నారు. కాల్ మాట్లాడి పార్వతీ దగ్గరికి వచ్చాడు రుద్ర. అమ్మా వెళ్దామా? హా నాన్న, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. శివాని లోపల ఉంది, తనని పిలుచుకునిరా అని చెప్పి అందరూ బయటికి వెళ్ళగానే రుద్ర శివాని కోసం లోపలికి వచ్చాడు. పెద్దవాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళతో మాట్లాడుతుంది.
మీరేమీ బాధపడకండి తాతయ్య, నేను వారం వారం ఇక్కడికి వస్తాను. అంతేకాదు మీ అందరికీ ఏం కావాలన్నా అన్నీ నేను చూసుకుంటాను. ముందు నేను మా ఆయనతో మాట్లాడతాను అని చెప్పి తన పర్స్లో రుద్ర విజిటింగ్ కార్డ్ తీసుకుని, సరే తాతయ్య ఇంకా మేము వెళ్తాము అని చెప్పి సారాని తీసుకుని ఆశ్రమంలో ఉన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో అర్థం కాక రుద్ర ఆలోచిస్తూ వాళ్ళనే అనుసరించాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.